చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఇంకా ఒక వారంలో డెలివరీ అయ్యే ఆవు ఇది. 12 లీటర్ల milk కెపాసిటీ అని మనకి చెప్పడం జరుగుతుంది. రెండో ఈత అని చెప్పారు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే ఇక్కడ మలక్పేటలో ఉన్నామండి. ఎంజీవీఎస్ బస్ స్టాండ్కి అయితే నియర్ బై ఉంటుంది. ఇక్కడైతే మనకి గిరావులు అయితే అమ్మకానికి ఉన్నాయి. అన్న అయితే ఇక్కడైతే గిరావులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. భయ్యా కిత్నా గాయే అవి అవైలబుల్?
ये अभी प्रेग्नेंट है, 8 दिन टाइम है इसको।
ఈ ఆవు గురించి అయితే మనకు చెప్తున్నారండి. భయ్యా కిత్నా మహీనే కాబనే?
ये 8 दिन में जनता डिलीवरी 8 दिन में होता।
ఒక 8 రోజులు అయితే డెలివరీ అవుతుందని చెప్తాను. కిత్నా లాక్టేషన్ భయ్?
ये दूसरा लैक्टेशन है।
సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. భయ్యా milk కెపాసిటీ కిత్నా హై?
ये milk पैसा इसकी 12 लीटर है सर।
12 లీటర్కి. ఠీకే భయ్యా, ఇంకొక 8 రోజుల్లో.
इसकी क्वालिटी देखो, ब्रीड देखो, हर चीज देखो।
ఠీకే భయ్యా, చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఇంకా ఒక వారంలో డెలివరీ అయ్యే ఆవు ఇది. 12 లీటర్ల milk కెపాసిటీ అని మనకి చెప్పడం జరుగుతుంది. రెండో ఈత అని చెప్పారు.
इसका ब्रीड देखो, हम्प देखो, हर चीज देखो।
చూసుకోవచ్చు మీరు. ఇటు కొమ్ములు అయితే మనకి హంప అన్ని చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూసుకోండి. ఇక్కడైతే మీరు వచ్చిన తర్వాత భయ్యా సబ్కా ప్రెగ్నెంట్ are milking దోనో బిఏ?
మిల్కింగ్ भी रहता, प्रेग्नेंट भी है।
ఓకే, ఇక్కడైతే మనకి ప్రెగ్నెంట్తో ఉన్నాయి ఉంటాయంట, మిల్కింగ్ కూడా ఉంటాయని చెప్తున్నారు.
हाँ,
మిల్కింగ్ కూడా మీరు ఇక్కడ వచ్చి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి అన్న అయితే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి. మీకు ఆవుల గురించి అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. ఇక్కడ ఇంకొక ఆవు కూడా డీటెయిల్స్ అయితే అడుగుదాం చెప్తున్నారు వీళ్ళు. భయ్యా ఏ గాయగా డీటెయిల్స్ బతాయి?
ये प्रेग्नेंट है, 2-3 दिन में डिलीवरी होता है इसका।
ఓకే, ఒక రెండు మూడు రోజుల్లో డెలివరీ ఆవు అని చెప్తున్నారు ఇది.
फुल ब्रीड में देखो।
అచ్చా భయ్ ఇద్దరు ఇద్దరు చూసుకోవచ్చు. అన్ని క్వాలిటీ చూసుకోండి, అన్ని కూడా మనకి. భయ్యా కిత్నా లాక్టేషన్ గాయే?
ये भी दूसरा लैक्टेशन है।
दूसरा लैक्टेशन के. ठीक है भैया, చూసుకోవచ్చు.
हाँ,
భయ్యా milk కెపాసిటీ యావరేజ్ 14 లీటర్, 14 లీటర్ల పాలు ఇచ్చేదని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
ये 14 लीटर देती कैसा भी।
క్వాలిటీ చూసుకోండి మీరు. అన్ని కూడా మనకి ఇక్కడైతే రెండు మూడు రోజుల్లో డెలివరీ అయ్యావు, ఒకటి వారం రోజుల్లో డెలివరీ అయ్యావు, అన్ని కూడా మనకి అయితే అమ్మకానికి ఉన్నాయి. భయ్యా రేట్కి
पास 60 to 90।
60,000 to 90,000.
हाँ,
ఠీకే, క్వాలిటీని బట్టి ఉంటుందండి. 60,000 నుంచి అయితే 90,000 వరకు రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి చెప్పడం జరుగుతుంది. ఇదైతే రెండో అయితే బంధు భయ్యా, రెండో అయితే ఆవు మనకి ఇంకా 2-3 రోజుల్లో డెలివరీ అవ్వండి. అన్ని కూడా రెండో అయితే ఉన్నాయని చెప్తున్నారు. 14 లీటర్ల పాల milk కెపాసిటీ కూడా మనకైతే చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి మలక్పేట అండి. మీరు ఎంజీవీఎస్ బస్ స్టాండ్కి అయితే నియర్ ఉంటుంది ఈ ఫామ్ వచ్చేసి. ఇప్పుడైతే అన్ని కూడా గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. అన్ని ప్రెగ్నెంట్తో ఉన్నాయి. అట్లాగే పాలిచ్చే ఆవులు కూడా మనకి సేల్కి ఉన్నాయి. 60,000 నుంచి అయితే 90,000 వరకు ఉన్నాయి. ఇంకో ప్రెగ్నెంట్ ఏమో కిత్నా దిన్ బాకీ హై?
ये देखो, ये भी प्रेग्नेंट है। ये इसका 8 दिन बाकी है अभी।
8 దిన్, 1 వీక్లో వారం రోజు డెలివరీ ఆవు ఇది.
हाँ,
భయ్యా milk కెపాసిటీ కిత్నా హై?
ये milk कैपेसिटी इसका कम से कम 14 लीटर दूध देता है।
14 లీటర్. టీకే భావనగర్ బ్రీడ్ ఇది.
ये भावनगर ब्रीड बोलते हैं इसको।
మనకు వచ్చేసి milk కెపాసిటీ వచ్చి 14 లీటర్ల ఇచ్చే పాలిచ్చే ఆవును కూడా మనకి చెప్పడం జరుగుతుందండి.
బ్రీడ్ देखो, हर्षित देखो, हम्प देखो, निप्पल देखो।
ఠీకే భయ్యా, చూసుకోవచ్చు.
हर चीज देखो गाय का, मिस्टर देखो,
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి మీకు. భయ్యా కిత్నా లాక్టేషన్ గాయ దూసరే?
ये भी दूसरा ही है सर।
అన్నీ కూడా మనకి రెండో ఈత ఆవులు ఉన్నాయి. 14 లీటర్ల milk కెపాసిటీ అని చెప్తున్నారు. ఇక్కడైతే మనకి 8 దిన్ 1 వీక్లో డెలివరీ అయ్యావు.
इसका 8 दिन बाकी है।
ఇక్కడ అన్ని కూడా మనకి కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే సేల్కున్నాయండి. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయించని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. భయ్యా హౌరే గాయక డీటెయిల్స్ బతాయి.
वो गाय लाइए।
చూసుకోవచ్చు, అన్ని కూడా మనకి వారంలో డెలివరీ అయి ఉన్నాయి. మనకి 2-3 రోజుల్లో డెలివరీ అయ్యే ఆవులు ఉన్నాయి. అట్లాగే మనకి milk కెపాసిటీ వచ్చేసి 12 నుంచి 14 లీటర్ పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ये देखिए सर, ये कांग्रेट क्रास है,
భయ్యా ఇది Kankrej cross, Gir Kankrej.
Gir Kankrej cross है। ये 16 Litre दूध देता है कैसा भी।
ఓకే, కిత్నా టైం బాకీ హై భాయ్?
ये इसको एक 8 दिन का टाइम बाकी है।
8 దిన్. ఓకే, 1 వీక్లో డెలివరీ అయి ఉన్నాయని అన్ని కూడా మనకి ఇది గిర్ కాంక్రేజ్ క్రాస్ బ్రీడ్. ఇది వచ్చేసి 16 లీటర్ల పాలు ఇచ్చేదని కూడా మనకి చెప్తున్నారు.
हाँ,
milk కెపాసిటీ యావరేజ్ వచ్చేసి ఇంకొక 1 వీక్ అయితే డెలివరీ అవుతుంది. భయ్యా కిత్నా లాక్టేషన్ గాయ్?
ये थर्ड लैक्टेशन का है।
Third lactation. Okay, మూడో ఈత ఆవు అని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. ఆ కొమ్ములు అయితే మనకి కాంక్రేజ్ గిర్ క్రాస్ ఉన్నాయి కాబట్టి కొమ్ములు కూడా మనకి చాలా వేడంగా ఉన్నాయి. చూసుకోండి, దాని హంపు కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి.
हर चीज देखिए क्वालिटी। अपना भावनगर से आता है, लोग बोलते हैं कि भावनगर से आता, उधर से आता, अपना प्योर भावनगर से आता।
అచ్చా
ये लोकल का माल नहीं है। इधर आके मार्केट में बहुत से लोग लोकल का माल बेच रहे।
అచ్చా అచ్చా అచ్చా,
अपना बोले तो आज से काम नहीं है, ये 40-50 साल से काम है hyderabad के अंदर।
హా హా అచ్చా, 40. అచ్చా, వీళ్ళైతే చాలా రోజుల నుంచి అయితే చేస్తున్నారని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మలక్పేట అండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ये एक 4-5 दिन में जनता ये।
యही భయ్యా 4-5 దిన్ మే.
हाँ,
ఓకే, 4-5 రోజుల్లో డెలివరీ ఆవు ఇది మనకి గిర్ బ్రీడ్ భయ్యా,
ये गिर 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 प्योर गिर भावनगर।
ప్యూర్ భావనగర్ సే వచ్చిందని చెప్తున్నారు వీళ్ళైతే. వీళ్ళు
ये देखिए क्वालिटी देखिए, अडर देखिए, हर चीज देखिए।
అడ్డర్ చూసుకోవచ్చు మీరు. ఇంకొక 2-3 డేస్ భయ్యా, దో దో ఓకే, 2-3 రోజుల్లో డెలివరీ అయ్యే ఆవు ఇది మనకి చూసుకోవచ్చు.
ये 2-3 दिन में डिलीवरी होता है इसका। क्वालिटी देखिए, भावनगर बोलते हैं इसको।
భావనగర్ నుంచి అయితే వచ్చిందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఆవులన్నీ కూడా మనకి క్వాలిటీ చూసుకోండి మీరు. మీకు అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని కూడా వీళ్ళైతే మనకి చెప్పడం జరుగుతుందండి. భయ్యా milk కెపాసిటీ కిత్నా?
ये 14 लीटर देता कैसा भी।
14 లీటర్. ఓకే, 14 లీటర్ పాలు ఇచ్చేదని చెప్తున్నారు. 2-3 రోజుల్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారండి. చూసుకోవచ్చు. భయ్యా ఓ కిత్నా ఓ సబ్కట్ కిత్నా గాయ అభి గిర్ బ్రీడ్ కా?
गिर में का मेरे पास अभी 12 गाय है।
12 గాయే.
हाँ, सब सेल के नहीं है।
ఓకే,
मेरा साहिवाल भी आता है, कांग्रेट भी आता है, राठी भी आता है, हर ब्रीड मिलता है मेरे पास देसी।
అచ్చా, ఓకే. వీళ్ళ దగ్గర కాంక్రేజ్ దేశీయ ఆవులు మొత్తం కూడా వీళ్ళ దగ్గర ఉంటాయంట. కాంక్రేజ్ అయితేంది బంధువై, కాంక్రేజ్ అయితేంది, మనకి రాటి అయితేంది, మనకి తార్ పార్కర్ కానీ గిర్ బ్రీడ్కి సంబంధించి అన్ని కూడా ఆవులు అయితే వీళ్ళ దగ్గర అయితే అమ్మకానికి ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు.
ये देखो फर्स्ट बार का ही है
భయ్యా ఓకే, గాయ కా డీటెయిల్స్ బతాయియే ఏక్ బార్.
ये गाय का।
हाँ, ये गाय का భావనగర్ है, इधर इधर लाओ.
ये प्योर भावनगर है। ये अभी इसको एक महीने का टाइम है अभी।
ఓకే, 1 మంత్ టైం ఉంది. ఓకే, దీనికైతే 1 మంత్ టైం ఉందని చెప్తున్నారు.
हाँ,
భయ్యా milk కెపాసిటీ కిత్నా है?
ये 10 लीटर देगा साहब, पहली बार जनता ना।
10 లీటర్ ఆరామ్ సే. ఓకే, अच्छा अच्छा, वो ఫస్ట్ లాక్టేషన్.
इसका फेस देखिए आप, फर्स्ट lactation है, हर चीज देखिए इसकी क्वालिटी, अड्डर, अभी बोले तो जवान बच्ची दांत में भी दो ही है।
Okay, first lactation है, ठीक है, అచ్చా, దాంతో బతాయి ఎక్ బార్
दांत बताइए।
చూసుకోవచ్చు మీరు. ఏదైతే తొలిత ఆవని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
लोग बोलते हैं कि ये 2 दांत पे 4 दांत पे, ये देखो कितना दांत है, 2 दांत है, 2 दांत,
దో దాంతే, దో దాంతే. ठीक है, ठीक है.
असली भावनगर ब्रीड।
అచ్చా, భావనగర్ బ్రీడ్ చూసుకోండి.
हाँ,
ఇదైతే ఫస్ట్ ఈత తొలిత అని చెప్తున్నారు మనకి. 10 లీటర్ల పాలు ఇచ్చేది అని చెప్తున్నారు. ఇంకొక నెల అయితే టైం ఉంది. సైడ్ మేజర్.
आगे पीछे हो जाता हो रेट, ऐसा कुछ भी नहीं है।
అచ్చా, ఓకే. 60,000 to 90,000 pay రేటే.
हाँ, ये लोगों के ऐसा नहीं लाख डालना वो डालना,
భయ్యా బంద్. ఇక్కడైతే మనకి ఓన్లీ 60,000 నుంచి అయితే 90,000 వరకు రేట్ అనేది ఉండడం జరుగుతుందని మనకి చెప్పడం జరుగుతుంది. భయ్యా ఏ గాయక డీటెయిల్స్ బతాయేనా?
ये पूरा वाइट है।
ప్యూర్ వైట్ గిర్ బ్రీడ్ మే.
हाँ हाँ, गिर ब्रीड में ये बोले तो कभी कभार आता है ये सैंपल।
అచ్చా, ఓ అచ్చా అచ్చా, శాంపుల్ ఈ వైట్ కలర్లో మనకి అప్పుడప్పుడు వస్తున్నాయని చెప్తున్నారు.
हाँ,
భయ్యా milk కెపాసిటీ కిత్నా హై?
ये 12 लीटर देगा कैसा भी।
12 లీటర్ పాలు ఇచ్చేది. భయ్యా కిత్నా టైం లగ్తా హై?
ये 8 दिन लेता भाई।
ఓకే, 1 వీక్ అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. భయ్యా కిత్నా లాక్టేషన్ పే?
ये दूसरे लैक्टेशन पे।
సెకండ్ లాక్టేషన్ అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. milk కెపాసిటీ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి.
ये देखो
అచ్చా, చాలా శాంతిగా ఉంది. దీనికైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. తనడం కానీ ఇది కానీ ఏం చేయట్లేదు కాబట్టి. భయ్యా ఏ
क्वालिटी देखिए, हर चीज देखिए।
క్వాలిటీ
लोग बोलते भावनगर से ला रहे, लोकल में से ला के बेच ले रहे।
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. బంద్ అయ్యా, బంద్ బంద్, కోయి ప్రాబ్లం. చూసుకోండి, అన్ని కూడా మనకి గిర్ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మలక్పేటలో ఉన్నాం ప్రజెంట్ అయితే. ప్రెగ్నెంట్ ఉన్నాయి, అట్లాగే మిల్కింగ్ ఇచ్చే ఉన్నాయి. పాలు ఇచ్చే కొనుగోలు చేసినప్పుడు పాలు చూసుకొని చెక్ చేసుకోండి. 3-4 రూములు కూడా చెక్ చేసుకోండి. పాల దారాలు మనం చెక్ చేసుకోవాలి. అట్లాగే ప్రెగ్నెంట్ అయితే ఇంకొక వారం నుంచి 10 రోజుల్లో డెలివరీ అయ్యే ఆవులు ఉన్నాయి. అట్లాగే 2-3 రోజుల్లో డెలివరీ అయ్యే ఆవులు కూడా మనకైతే కనబడుతున్నాయి కదా. మొత్తం కూడా గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి సేల్కి. భయ్యా ఏ గాయక డీటెయిల్స్ బతాయి ఎక్ బార్?
ये प्रेग्नेंट है सर, ये 8 दिन में जनता।
ప్రెగ్నెంట్ है కిత్నా మహీనే కా? అచ్చా, 8 దిన్, వన్ వీక్లో టైం పడుతుందని చెప్తున్నారు.
ये 13-14 लीटर दूध कैसा भी देता, फुल ब्रीड वाला गाय है।
అచ్చా అచ్చా, ఓకే, full breed, okay okay, ఠీక్ ఠీక్ భయ్యా.
हम पे देखिए, हर चीज देखिए गाय का।
ఇక్కడ దీని హైట్ కానీ సైజ్ కానీ ఎక్కువ హెవీ హైట్ చూసుకోవచ్చు మీరు. చాలా హైట్ ఉంది దీని గిర్ బ్రీడ్.
हाइट देखिए गाय का।
ఓకే, ఇది హైట్ మాత్రం చాలా ఎక్కువ ఉంది, చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ రావచ్చు. 60,000 నుంచి అయితే 90,000 వరకు ఉన్నాయి రేట్లు వచ్చేసి. ఫిక్స్ ఏం కాదు, అవి కూడా మాట్లాడుకోవచ్చు. ఆవును బట్టి ఉంటుంది రేటు. మీకు ఏ ఆవు నచ్చితే ఆ ఆవునైతే మీరు వాట్సాప్ చేసినట్లయితే వాళ్ళు కూడా రేట్ అనేది చెప్పడం కూడా జరుగుతుంది. బంద్ భయ్యా, చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. అన్నీ కూడా మనకి రెండో ఈత మూడో ఈత ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. 12 నుంచి 14-16 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. క్వాలిటీ చూసుకోండి. ఎవరికైనా కావాలనుకో డైరెక్ట్ కాల్ చేసి ఏ ఇక డీటెయిల్స్ పోతాయి భయ్యా.
ये देखिए भावनगर ब्रीड बोलते हैं इसको,
భావనగర్ బ్రీడ్ ఇది.
भावनगर ब्रीड है देखो।
అచ్చా, హైట్ కూడా చాలా బాగుంది ఇది.
हर चीज देखिए, गाय की क्वालिटी देखिए।
ठीक है, ఇది హంపు కూడా చూసుకోవచ్చు మనం, హైట్ చూసుకోవచ్చు. భయ్యా ఓ కిత్నా ఏక్ మహీనా, ఓకే, 1 మంత్ టైం ఉందంటే.
इसको एक महीने का इसको टाइम है। हाँ,
భయ్యా milk కెపాసిటీ కిత్నా है ये गाय का?
इसका नहीं है थर्ड रहेगा।
थर्ड लैक्टेशन का milk कैपेसिटी भैया?
हाँ हाँ, तो क्वालिटी देखिए इसका, हर चीज़ देखिए इसका, माथा देखिए, ब्रीड देखिए, हम्प देखिए, स्टर देखिए।
हाँ, ठीक है भैया, हाँ ठीक, ఓకే. milk కెపాసిటీ భయ్యా యావరేజ్?
ये 14 लीटर देता कैसा।
14 లీటర్ ఆరామ్సే. ఓకే, 14 లీటర్ పాలు ఇచ్చేదని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. చూసుకోండి బాంధవయ్య, అన్నీ కూడా చూసుకోండి. మీకు ఇక్కడికైతే ఇదైతే 1 మంత్ టైం పడుతుందని చెప్తున్నారు. అట్లాగే మనకి 2-3 రోజుల్లో డెలివరీ ఆవులు ఉన్నాయి, అట్లాగే 1 మంత్ డెలివరీ ఆవులు అయితే ఉన్నాయి. అన్నీ కూడా ప్రెగ్నెంట్ ఉన్నాయి, మిల్కింగ్ ఉన్నాయి. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి.
ये डिलीवरी हो गया, दांत पे 4 है ये।
డెలివరీ ఓకే భయ్యా? बच 4 दांत है।
हाँ, लीड़ा बच्चा है इसके नीचे,
अच्छा, कितना दिन है बच्चे?
बच्चा देने को इसको 6-7 दिन हो गया।
6-7 दिन हो गया। రూపాయలు हो गए।
अभी 5-5 दे रहा है, यहाँ देख के लेके जाने का, हर चीज़ का सपोर्ट मिलता है, रहने का भी कस्टमर को सपोर्ट मिलता है इधर रहने का हर चीज़।
अच्छा, देखिए ఓకే. అచ్చా, ఇక్కడ ఉండడానికి కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు పాలు ఇక్కడ చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఇదైతే డెలివరీ అయింది, మనకి 5-5 లీటర్లు 6-6 లీటర్ల పాలు ఇస్తుందని మనకి చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి. దీని కింద అయితే దూడ కూడా ఉందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
और दांत पे 4 है, असली भावनगर ब्रीड है।
అచ్చా, దాంతో ఓకే చూసుకోవచ్చు మీరు. భావనగర్ నుంచి అయితే ఆ భావనగర్ బ్రీడ్ అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఓకే భాయ్, బంద్ బాయ్, బంద్ బంద్. పాలైతే ఇక్కడ చూసుకోవచ్చు. ఇదైతే డెలివరీ అయ్యిందండి. ఆవు వచ్చేసి మనకి 5-5 లీటర్ పాలు పిండుతున్నారంట. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి.
ये देखिए, इसको ब्रीड बोलते।
భయ్యా ఏ గాయ కా డీటెయిల్స్ బతాయి.
ये अभी इसको एक 20 दिन का टाइम है।
20 दिन का टाइम है।
हाँ, ब्रीड देखिए, हर चीज़ देखिए, इसकी क्वालिटी देखिए, कलर देखिए, हम्प देखिए, हर चीज़ देखिए गाय का।
हो भैया, milk कैपेसिटी कितना है ये गाय का?
ये 14 लीटर देता कैसा भी।
14 లీటర్. ఓకే, कितना టైం लगता है भैया?
हाँ, एक 20 से 25 दिन टाइम लगता है इसको।
ఓకే, దీనికైతే 20 నుంచి 25 రోజులు టైం పడుతుందని చెప్తున్నారు డెలివరీ కావడానికి. దీని హంపు కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి భావనగర్ నుంచి అయితే వచ్చిందని కూడా మనకి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే సేల్కున్నాయి. భయ్యా కిత్నా లాక్టేషన్ అయ్యే?
ये दूसरे लैक्टेशन का
సెకండ్ లాక్టేషన్ ఆవు అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుందండి. క్వాలిటీ చూసుకోండి మీరు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు 60,000 నుంచి అయితే 90,000 వరకు ఉన్నాయి రేట్లు. ఫిక్స్ ఏం కాదు, అవి కూడా ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. తెలిసిన రైతునైతే తీసుకొచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని కూడా మనకైతే చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. భయ్యా బాందో.
हो गया पूरा।
ఓకే చూసుకోండి, మనకైతే ప్రజెంట్ అయితే మనకి మలక్పేటలో ఉన్నాము. మనకు మొత్తం
Malakpet, MBGS bus stand, Chaderghat, ये अपना अपना एरिया था हनुमान टेम्पल, मुस्लिम हॉस्पिटल, उसके सामने अपना फार्म है, नदीम dairyfarm.
okay అచ్చా భై Nadeem dairyfarm.
हाँ,
మనకి క్వాలిటీ గల ఆవులు అయితే ఉంటాయని కూడా మనకి చెప్పడం జరిగిందండి. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే మనకి గిర్బీడ్కి సంబంధించిన ఆవులు అయితే ప్రజెంట్ సేల్కి ఉన్నాయి. చూసుకోవచ్చు. ఇక వీళ్ళ లోపల కూడా ఇక్కడ ఉండడానికి ఇక్కడ బెడ్స్ కూడా ఉన్నాయండి. పాలు చెక్ చేసుకోవడానికి కూడా బెడ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ దూడలు కూడా కట్టేసి ఉన్నారు. ఇక్కడ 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 పుంగనూరు.
ये फीमेल, ये पोगनूर है, ये 8.5 महीने का प्रेग्नेंट है, ये भी सेल करने का।
ఓకే ఓకే, సేల్ కర్నే కే ఓకే.
हाँ, और गिर के बच्चियाँ भी रहते मेरे पास।
ఇక్కడ అచ్చా దూడలు కూడా ఉన్నాయా?
हाँ, गिर की बच्चियाँ भी रहते हैं।
ఓకే. ఓ ఈ రేటు కిత్నా है? 25 20.
ये 25 में स्टार्टिंग, 30 लास्ट।
అచ్చా 30 లాక్స్. దోనో भी ఫీమేల్ है భయ్యా?
तीनों फीमेल है, चारों।
తీనో. అచ్చా, మొత్తం అన్ని కూడా ఆడదూడలే ఉన్నాయి ఇక్కడ మనకి. దీనికైతే 25,000 అట్లా చెప్తున్నారు. దీనికి మనకి మాట్లాడుకోవాలి, రేట్ అయితే మాట్లాడుకోవాలి. వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ అయితే క్వాలిటీ చూసుకోండి. అట్లాగే మనకి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు అయితే మీకు వస్తూనే ఉంటాయి. ఆవులే కానీ మనకి గేదెలే కానీ కంటిన్యూషన్గా వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా మీకు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే ప్రజెంట్ గిర్బీడికి సంబంధించిన ఆవులు అయితే సేల్కున్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకో. ఇక్కడైతే మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు, ఎట్లా ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా రావచ్చు అని కూడా చెప్తున్నారండి. నేరుగా వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఆన్లైన్లో కన్నా నేరుగా వచ్చి తీసుకోండి. ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా మీకు నేరుగా స్వయంగా వెళ్ళి నేరుగా తీసుకొని వాటి పాలు చెక్ చేసుకొని వాటి ప్రెగ్నెంట్ టెస్ట్ చెక్ చేసుకొని తీసుకుంటే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అట్లాగే అవగాహన ఉన్న రైతులను కూడా తీసుకుంటే ఎక్కడ కూడా మనకి ఎలాంటి ఇబ్బంది అయితే జరగదు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.